మనం వండుకునే కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ. ముందుగా మరి కుక్కర్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసేసి జీలకర్ర ఆవాలు వేసేసి అందులో పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసాను. అది కొంచెం రెడ్ కలర్ బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఉంచేసి ఆ తర్వాత టమాటాలు, ఆ తర్వాత వంకాయలు వేసేసి ఆ తర్వాత ఉప్పు కారం మసాలా, నేను ఇంతకంటే ఎక్కువ వాడను, అన్నీ వేసేసుకొని కరెక్ట్గా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక కరెక్ట్ 5 మినిట్స్ లేదా 10 మినిట్స్. కొంచెం మెత్తగా తినే వాళ్ళైతే 15 మినిట్స్, కొంచెం వంకాయ కొంచెం గట్టిగా ఉంటేనే నాకు ఇష్టం అన్న వాళ్ళు 10 మినిట్స్ పెట్టేసుకొని సిమ్లో పెట్టేస్తే వంకాయ మొత్తం మెత్తగా ఉడికేస్తుంది. ఏ చిన్న అనుమానం లేకుండా 10 నిమిషాలలో కుక్కర్లో చేస్తే 5 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. అందుకే నేను ఎక్కువ శాతం కుక్కర్ని యూజ్ చేస్తాను, వేరే యూజ్ చేయను గిన్నె. అందుకే ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను. మీరు అనుకుంటారు కావచ్చు కుక్కర్లో వండుతుంది ఏంది వంకాయ వట్టిగానే మెత్తబడిపోద్ది కదా అని. కాకపోతే ఇందులో వచ్చేసి తొందరగా ఉడుకుతుంది, మళ్ళీ కర్రీ కూడా బాగా టేస్ట్ ఉంటుంది. అందుకోసం నేను ఎక్కువ ఇలానే చేస్తాను. సరే, ఇప్పుడు మనం వంకాయతోటి వచ్చే ప్రయోజనాలు తెలుసుకుందాం. వంకాయ వల్ల వచ్చేసి ఫస్ట్ ప్రయోజనం వచ్చేసి అధిక రక్తపోటును తగ్గిస్తుంది. ఇంకోటి జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఇంకోటి జుట్టు ఎదగడానికి చాలా పోషకాలు ఉన్నాయి వంకాయలో. ఇంకొకటి ఏంటంటే మన ప్రెగ్నెన్సీ వాళ్ళు తింటే శిశువు ఎదగడానికి మంచి ఉపయోగాలు ఉన్నాయి వంకాయ వల్ల. చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది వంకాయ. శరీరంలోని అధిక ఐరన్ని కూడా తగ్గుముఖం చూపిస్తుంది అన్నట్టు. ఐరన్ తినడం, ఈ వంకాయ తినడం వల్ల ఐరన్ తగ్గుతుందంట చాలామంది అన్నారు. ఇదే కాక ఇంకా వంకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. నాకు గుర్తుకొచ్చినాయి నేను చెప్తున్నాను. కొంతమంది పిల్లలు మారం చేస్తారు కదా తినడానికి, వంకాయ తినడానికి, ఇలా ట్రై చేయండి. అది వంకాయ అని కూడా వాళ్ళకు తెలియదు, అంత బాగుంటుంది కర్రీ. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అసలు వంకాయ కర్రీ అని ఎవరు అనరు, అంత బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, నేను కొత్తగా స్టార్ట్ చేసా యూట్యూబ్ ఛానల్. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కొంచెం నాకు కామెంట్లో చెప్పండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. 1Kకి దగ్గరగా ఉన్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇలా ఉంది అది అలా ఉంది అని కామెంట్ మాత్రం చేయకండి. ఉన్న దాంట్లో సర్దుకుపోయే టైపు నేను. ఇంతే అండి నా వీడియో, చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పాలని కోరుతున్నా. బాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
చూడ్డానికి బ్లాక్ కనిపిస్తుంది కానీ లోపల ఏముండదు, అట్లా అనిపిస్తుంది అంతే.